ఓం జై శ్రీరామ్. హనుమంతుడు నుడివిన శుభవచనములు వినిన పిమ్మట భరతుడు అక్కడే ఉండి సంతోషముగానున్న శత్రుఘ్నుని ఇట్లు ఆదేశించెను. తమ్ముడా శత్రుఘ్న, సదాచార సంపన్నులైన కులదేవతలను, నగరములోని దైవ మందిరములను, మార్గములోని కూడళ్లను, మండపములను పరిమళ భరితములైన పూలమాలలతో అలంకరించుము. వీణావేణు మృదంగ వాద్యధ్వనులతో పూజలు చేయించుము. స్తుతులను పురాణములను బాగుగా ఎరుగున సూతులను, అట్లే వంది మాగదులు, వీణావేణు మృదంగాది వాద్యములలో ఆరితేరిన వారు, దేవదాసీలు మొదలగు వారందరూ శ్రీరాముని దర్శించుటకై సామూహికముగా బయలుదేరుగాక. ఇట్లు శత్రుఘ్నుడు భరతుని ఆదేశమును అందుకొనిన వెంటనే ఆ మహావీరుడు వేల కొలది స్వచ్ఛంద సేవకులను ఇట్లు ఆజ్ఞాపించెను. పౌరులారా, నంది గ్రామము నుండి అయోధ్య వరకు గల మార్గములను సరిచేయుడు, మిట్టపల్లములను సరిచేయుడు, అన్ని ప్రదేశములను శుభ్రపరచుడు. ఇతర జనులు నేలయందు అంతటను మంచువలే చల్లని జలములతో తడుపుదురుగాక. అంతటను పుష్పములను పేలాలను చల్లుదురుగాక. సూర్యోదయము లోపల ఈ మహానగరమునందలి రాజవీధులన్నీయును ధ్వజ పతాకములతో శోభిల్లుగాక. సకల భవనములను పూల తోరణములతో చక్కగా అలంకరింపబడుగాక. విశాలమైన సమస్త రాజవీధులను చిత్ర విచిత్రములైన రంగుల ముగ్గులతో చూర్ణములతో అలంకరించి వాటిపై పువ్వులను చల్లుదురుగాక అని ఆజ్ఞాపించెను. అనంతరము సూర్యోదయమున రాజమాతలు, అమాత్యులు, అంతఃపుర రక్షకులు, సైనికులు, పురస్త్రీలు, బ్రాహ్మణులు, రాజకుమారులు, వివిధ వర్గములకు చెందిన పుర ప్రముఖులు, దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు అను అష్టమంత్రులు, బంగారు ఆభరణములతో అలంకరింపబడిన వేల కొలది మదపటేనుగులు, వెంట వచ్చుచుండగా అందరును నంది గ్రామమునకు బయలుదేరిరి. అట్లే ప్రముఖ రథికులు, ఆంతరంగికులు ఆడు ఏనుగులతో కూడిన మదపటేనుగులను, అశ్వములను, రథములను ఎక్కి అనేక మంది బయలుదేరిరి. వారికి పిమ్మట ధ్వజ పతాకములతో అలంకృతములైన వేల కొలది అశ్వముల తోడను, భల్లెములు తోడను, కత్తులు ఈటలు మున్నగు ఆయుధములను చేబూనిన అసంఖ్యాక పదాతి దళములు తోడను, పుర ప్రముఖుల తోడను ముఖ్యులగు వీరులు శ్రీరాముని ఆహ్వానించుటికై ఎదురుగా బయలుదేరిరి. సుమిత్ర, కైకేయి మొదలగు దశరథ మహారాజు యొక్క పత్నులు కౌసల్యాదేవిని అనుసరించుచు పల్లకీలలో నంది గ్రామమునకు చేరిరి. అయోధ్య నగర వాసులెల్లరను వారి వెంట నంది గ్రామమునకు రాముని చూచుటికై బయలుదేరిరి. గుర్రముల యొక్క గిట్టల చప్పుళ్లతో, రథ చక్రపు టంచుల సవ్వడులతో, శంఖ దుందుబి నాదములతో భూమి కంపించినట్లాయను. ధర్మాత్ముడైన భరతుడు ప్రముఖులైన ద్విజులతోడను, వివిధ వృత్తుల వారితోడను, వణిక్ ప్రముఖులతోడను పరివృతుడాయను. పూలమాలలను మధుర పదార్థములను చేబూనిన వశిష్ఠాదులు ఆయన వెంట ఉండిరి. శంఖారావములు ఢంకానాదములు మార్మోగచుండెను. వంది మాగదుల ప్రశంసలు కొనయాడుచుండెను. ఉపవాసముచే కృషించి ధాన్యముతో ఉన్నవాడు, నార చీరలను ధరించి ఉన్నవాడు, ధర్మ కోవిదుడు, మహాత్ముడు, అన్నయ్యగు శ్రీరామచంద్రుని శుభాగమనకు మిగుల సంతుష్టుడై ఉన్నవాడు అయిన భరతుడు ఆ స్వామి పాదకులను శిరమున దాల్చి మంత్రులతో కూడి ఆ రఘురామునకు స్వాగతము పలుకుటకై బయలుదేరెను. స్వచ్ఛమైన మాలలతో శోభిల్లుచున్న శ్వేత ఛత్రమును దాల్చి రాజమర్యాదలకు అర్హమైన బంగారు ఆభరణములతో అలంకృతములైన వింజామరలను పట్టుకుని కొందరు ఆ పాదుకల వెంట సాగుచుండిరి. అంతటా భరతుడు కపివరునితో, కపివరా, పూజ్యుడు కాకుతస్థ వంశజుడు శ్రీరామచంద్ర ప్రభువు యొక్క దర్శనము నాకు ఇంతవరకును కలుగలేదు. ఆ వానరుల యొక్క జాడయను కనిపించటలేదు. రామాగమనమును గూర్చి నీవు చెప్పిన మాటలు అసత్యము కాదుగదా అని పలికెను. అంతటా హనుమంతుడు ఆ మహాత్మునకు రామదర్శన విలంబమును గూర్చి వివరించుచు, భరద్వాజ మహర్షి అనుగ్రహము వలన మార్గమునందున్న వృక్షములన్నీయును సర్వకాలముల యందును పుష్పముతో కలకలలాడుచున్నవి. అవి మధువులను స్రవించు ఫలములతో నిండియున్నవి. వాటి మకరందములను ఆస్వాదించి మత్తిల్లిన తుమ్మెదలు జంకారములు చేయుచున్నవి.
అని పలికెను. ఆ వృక్ష ఫలములతో వానరులు తమ ఆకలి దప్పులను తీర్చుకుని ఆనందించుచున్నారు. పరంతప, ఇంద్రుడును శ్రీరామునికి ఇట్టి వరమును ఇచ్చి ఉన్నాడు. భరద్వాజ మహర్షియు శ్రీరామచంద్ర ప్రభువునకును ఆయన సైన్య పరివారములకును షడ్రసోపేతమైన ఆతిథ్యమును ఇచ్చి ఉన్నాడు. ఇదిగో సంతుష్టులైన ఆ వానరుల యొక్క కోలాహల ధ్వనులు వినికిడి వినిపించుచున్నది. వారు గోమతీ నదిని దాటుచున్నట్లు నాకు తోచుచున్నది. వాలుకు నది సమీపమున రాలుచున్న ఉప్పొడులు వర్షమును గమనింపము. ఆ పూల వర్షమును బట్టి కపివరులు రమ్యమైన సాల వనమునందలి వృక్షశాఖలను అటు ఇటు కదిలించుచున్నట్లున్నది. మహాత్మా, ఇదిగో ఇటువైపు చూడుము. అల్లంత దూరమున దివ్యమైన పుష్పక విమానము కనబడుచున్నది. అది స్వచ్ఛమైన చంద్రకాంతులతో శోభిల్లుచున్నది. దానిని బ్రహ్మదేవుని సంకల్పానుసారము విశ్వకర్మ నిర్మించెను. మహాత్ముడైన శ్రీరామచంద్ర ప్రభు లోకకంటకుడైన రావణుని అతని బంధువులను రణరంగమున హతమునర్చిన పిమ్మట విభీషణుడు దానిని ఆ స్వామికి అర్పించెను. ఉదయభానుని వలె తేజరిల్లుచున్న ఆ దివ్య విమానము ఇప్పుడు శ్రీరాముని తీసుకుని వచ్చుచున్నది. మనోవేగము గల ఆ పుష్పక విమానమును పూర్వము బ్రహ్మదేవుడు కుబేరునకు ఇచ్చియుండెను. దీనిని అధిరోహించి మహావీరులైన రామలక్ష్మణులు వైదేహీ సహితులై వచ్చుచున్నారు. మహాబలశాలియగు శ్రీ సుగ్రీవుడను రాక్షసరాజైన విభీషణుడును అందే ఉన్నారు. హనుమంతుడు ఇట్లు భరతునితో నుడువుచుండగా అచటనే చేరి ఉన్న స్త్రీలు, బాలురు, యువకులు, వృద్ధులు అందరూ అదిగో శ్రీరామచంద్ర ప్రభువు అని సంతోషముతో కోలాహల ధ్వనులు చేశారు. రథములలో, ఏనుగులపై, గుర్రములపై ఉన్న వారందరూ రామదర్శన కుతూహలముతో వాటిపై నుండి దిగిరి. పిమ్మట వారు విమానమునందున్న శ్రీరాముని దర్శించి సంతోషముతో పొంగిపోయిరి. అంతట భరతుడు విమానస్థుడయ్యున్న శ్రీరాముని వైపు చూచుచూ పరమానంద భరితుడై ప్రాంజలి అయి ఆ స్వామికి స్వాగతపూర్వకంగా విద్యుక్త పూజలను ఆచరించెను. బ్రహ్మదేవుని సంకల్పానుసారము విశ్వకర్మ నిర్మించిన ఆ విమానమునందు ఆసీనుడయ్యున్న విశాలమైన నేత్రములు గల ఆ శ్రీరాముడు వజ్రపాణి అయిన దేవేంద్రుని వలె విరాజిల్లుచుండెను.
అప్పుడు ఆ విమానమున పైభాగమున అధిష్ఠించి ఉన్న అగ్రజుడగు శ్రీరాముని చూచినంతనే భరతుడు మేరు పర్వత శిఖరమును ఉదయించుచున్న భాస్కరునకు వలె వినయపూర్వకంగా ప్రభువునకు ప్రణమిల్లెను. అనంతరము శ్రీరాముని ఆజ్ఞ మేరకు హంసాకృతిలో ఒప్పుచు వేగముగా సాగిపోగల సర్వశ్రేష్టమైన ఆ విమానము భూమి మీదకి దిగెను. పిమ్మట శ్రీరాముడు సత్యపరాక్రముడైన భరతునకు చేయూతనిచ్చి విమానం మీదకి చేర్చుకొనెను. వెంటనే భరతుడు ఆనందభరితుడై ఆ స్వామికి సాష్టాంగముగా ప్రణమిల్లెను. చాలా కాలమునకు పిమ్మట తనను కలుసుకొనిన భరతుని లేవదీసి ఎడులోనికి తీసుకొనెను. సంతోషముతో అక్కున చేర్చుకొనెను. అనంతరము భరతుడు తనకు ప్రణమిల్లిన లక్ష్మణుని ఆలింగనము చేసుకొనెను. పిదప అతడు తనకు వదినియు పూజ్యరాలును అయిన సీతాదేవికి తన గోత్రనామములు చెప్పుకొనుచు భక్తితో నమస్కరించెను. తదుపరి భరతుడు సుగ్రీవుని, జాంబవంతుని, అంగదుని, మైందుని, ద్వివిదుని, నీలుని, ఋషభుని, సుషేనుని, నలుని, గవాక్షుని, గంధమాదనుని, శరభుని, పనసుని మొదలగు కామరూపులైన వానర ప్రముఖులను కౌగిలించుకొనెను. వారందరూ మనుష్య రూపమును దాల్చి భరతునితో కుశల ప్రశ్నలు గావించి ఎంతయో సంతుష్టులైరి. తదనంతరము మహా తేజస్వియు ధర్మనిరతులలో శ్రేష్ఠుడును రాజకుమారుడు అయిన భరతుడు వానరులకు ప్రభువైన సుగ్రీవుని హృదయమునకు హత్తుకుని ఆయనతో ఇట్లు నుడివెను: సుగ్రీవా, ఆత్మీయతతో ఆదుకునుట మిత్రలక్షణము, అపకారమునర్చుట శత్రుస్వభావము. ఇంతవరకును సౌహార్దముతో తోడ్పడిన నీవు మాకును సోదరుడివే. నేటి నుండి మనము ఐదుగురము సోదరులము అని పలికెను. పిమ్మట భరతుడు విభీషణునితో, ఆర్య, మా అదృష్టము కొలది నీవు సహాయము లభించుటతో మా అన్న దుష్కరమైన కార్యమును సాధింపగలిగెను అని పలికెను. తదుపరి శత్రుఘ్నుడును వినయముతో సీతారామ లక్ష్మణులకు పాదాభివందనము ఆచరించెను. పిమ్మట పుత్రిని ఎడబాటునకు విషన్నురాలై శోకముతో కృశించియున్న కౌసల్యామాతకు శ్రీరాముడు సాష్టాంగ పాదాభివందనము ఆచరించెను. పిదప ఆ ప్రభువు భక్తిపూర్వకముగా సాంత్వన వచనములతో ఆ తల్లిని సంతోషపరిచెను. చాలా కాలము తరువాత తన కుమారుని చూచిన ఆ తల్లి యొక్క మనస్సు సంతోషముతో పొంగిపోయెను. పిమ్మట పూజ్యరాండ్రైన తల్లి సుమిత్రకును కైకేయి దేవికిని ఇతర రాజమాతలకును ప్రణమిల్లెను. తదుపరి కుల పురోహితుడగు వశిష్ఠుని సమీపించి ఆ మహర్షికి అభివాదమునర్చెను.
అంతటా పౌరులందరూ చేతులు జోడించి, మహాబాహు కౌసల్యానందవర్ధన, నీకు స్వాగతము స్వాగతము, నీ ఆగమనకు శుభప్రదమని పలికిరి. వికసించిన పద్మముల వలె శోభిల్లుచున్న ఆ నగర జనుల యొక్క వేల కొలది దోసిళ్లను వాత్సల్యముతో తిలకించిన శ్రీరాముడు సాదరముగా వారిని అభినందించెను. పిమ్మట ధర్మజ్ఞుడైన భరతుడు శ్రీరాముని పాదుకలను తీసుకుని వాటిని ఆ ప్రభువుకు స్వయముగా తొడిగి కృతాంజలి అయి ఇట్లు పలికెను. మహారాజా, మీరు న్యాసముగా నాకు ఇచ్చిన రాజ్యమును మరలి మీకు సమర్పించుచున్నాను. వనవాస దీక్షను ముగించుకుని అయోధ్యకు మరలి వచ్చిన మిమ్ము జూచుటతో నా మనోరథము నెరవేరినది, నా జన్మ కృతార్థమైనది. పూజ్యులైన మీరు అప్పగించిన కోశాగారము, ధాన్యాగారము, సైన్యము మీ అనుగ్రహమున 10 రెట్లు పెరిగినవి. ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లుచున్నారు అని భరతుడు శ్రీరామచంద్ర ప్రభువుతో పలికెను. నిండారిన సోదర ప్రేమతో అట్లు పలుకుచున్న భరతుని గాంచి వానర వీరులు రాక్షసరాజైన విభీషణుడు నేత్రములు ఆనందాశ్రువులతో నిండెను. అంతటా రఘురాముడు సంతోషముతో భరతుని ఒడిలోకి చేర్చుకొని సపరివారముగా పుష్పక విమానముపై భరతుని ఆశ్రమమునకు బయలుదేరెను. శ్రీరాముడు ఆత్మీయులతో నంది గ్రామమున భరతుని ఆశ్రమమునకు చేరి విమానము నుండి భూమి మీదకి దిగెను. పిదప ఆ ప్రభువు, పుష్పకమా, నీవింక కుబేరుని కడకేగి ఆయనను సేవింపును, నీవు వెల్లుటకై నేను అనుమతించుచున్నాను అని ఆ శ్రేష్టమైన విమానమునకు ఆదేశించెను. ఆ పుష్పక విమానము శ్రీరాముని ఆజ్ఞ మేరకు ఉత్తర దిశగా ప్రయాణించి కుబేరుని భవనమునకు చేరెను. దేవేంద్రుడు బృహస్పతి వలె శ్రీరాముడు తనతో సమానుడైన వశిష్ఠునికి పాదాభివందనము ఆచరించి ఆ మహర్షిని ఆసీనుని గావించెను. తదుపరి ఆ ప్రభువు ఆ మునితో కూడి మరి ఒక ఆసనముపై కూర్చుండెను. కైకేయసుతుడైన భరతుడు వినయముతో అంజలి ఘటించి సత్యపరాక్రమముడు తనకు అన్నయు అగు శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఆర్య, మా తల్లి కైకేయి దేవి తృప్తికై నీవు వనవాస దీక్షను స్వీకరించితివి. చిత్రకూటమున ఈ రాజ్య పాలనమును న్యాసముగా నాకు అప్పగించితివి. దానినిప్పుడు నీకు యథాస్థితిలో తిరిగి అర్పించుచున్నాను. బలీయమైన వృషభము ఎంతటి భారమైనను ఒంటరిగానే మోయగలదు, కానీ ఒక దూడ ఆ భారమును మోయజాలదు. అట్లే ఇంతటి మహారాజ్య పాలన భారమును వహించుటకు నేను అశక్తుడను. తీవ్రమైన జల ప్రవాహ వేగమునకు దెబ్బతినిన ఆనకట్టను సరిచేయకుండా జలప్రవాహమును ఆపుట కష్టము. అట్లే రాజ్యమునందు ఏర్పడి ఛిద్రములను అదుపు చేయనిచో ఆ రాజ్యమును సురక్షితముగా నుండుట కష్టము. అన్న, గుర్రము యొక్క వేగమును గాడిద అందుకొనజాలదు. హంస యొక్క సుందర గమనమును కాకి అనుకరింపజాలదు. శత్రువులను అదుపు చేయగల మహావీర, రాజ్య రక్షణమునందు నీకు గల సామర్థ్యమును నేను అందుకొనజాలను. నేను అంతటి వాడను గాను. మహాబాహు నరేంద్ర, ఒక మహానుభావుడు తన ఇంటి పెరటిలో ఒక మొక్కను నాటెను. అది పెరిగి పెద్దదై ఒక మహావృక్షమైనది. ఎవ్వరునూ పైకి ఎక్కలేనంతగా అది ఏపుగా పెరిగినది. దాని బోధి లావుగా ఎత్తుగా ఎదిగినది. దాని కొమ్మలు శాఖోపశాఖలై దూర తీరములకు వ్యాపించినవి. క్రమముగా అది చక్కని పువ్వులతో విరాజిల్లినది. ఆ వృక్షము ఎట్టి ఫలమును ఇయ్యకుండా శిథిలమైనచో ఆ సజ్జనుని లక్ష్యము దెబ్బతినట్లే కదా అని భరతుడు ఆ కోసల రాజ్యమును వృక్షముతో పోల్చి, దీని ఆంతర్యమును నీవు గమనించియే యుందువు. మన తండ్రి అయిన దశరథ మహారాజు సంతానము కొరకు ఎంతో తపనపడి పుత్ర కామేష్టి మొదలు యాగములను ఆచరించి మహానుభావుడైన నిన్ను పుత్రునిగా పొందినాడు. కనుక నీవు ఇప్పుడు రాజ్యాధికారమును స్వీకరించి ప్రజలకు సుఖశాంతి ఫలములను అందించినచో దశరథ మహారాజు యొక్క కలలన్నీయు నెరవేరును. ప్రభు, ఈ రాజ్యమునకు పట్టాభిషిక్తుడివై నీ భక్తులము భృత్యులము అయిన మమ్ము పాలింపుము. నీ పట్టాభిషేక మహోత్సవమును చూచి జగత్తంతయు సంతోషభరితమగును. మధ్యాహ్న సమమున మహా తేజస్సుతో దుర్నిరీక్షమైన కిరణములను విరజిమ్ముచున్న సూర్యుని వలె శత్రుభయంకరముగా బలపరాక్రమమును ప్రకటించుచున్న నిన్ను చూచి ప్రజలు నిర్భయముగా ఉందురు. స్వామి, నీవు పట్టాభిషిక్తుడివై సకల రాజ్య భోగములను అనుభవింపుము. ఆ చంద్రతార్కముగా ఈ భూమండలము ఉన్నంత వరకును నీవే ఈ లోకమునకు ప్రభువుగా పాలింపుము. శత్రుపురములపై విజేత అయిన శ్రీరాముడు భరతుని వినమ్ర వచనములను ఆలకించి తదాస్తు అంటూ పలికి సింహాసనముపై కూర్చుండెను. పిమ్మట శత్రుఘ్నుని ఆజ్ఞపై క్షుర కర్మలలో నిపుణులు, మృదువైన హస్తములు గలవారు, సకాలములో తమ కర్తవ్యములను నెరవేర్చిడివారైన క్షరకులను అచటికి చేరిరి. ముందుగా బలశాలులైన భరత లక్ష్మణ శత్రుఘ్నులు అభ్యంజన స్నానములను ఆచరించిరి. పిదప వానరరాజైన సుగ్రీవుడు, రాక్షసులకు ప్రభువైన విభీషణుడు స్నానాదికములను ముగించుకొనిరి. అనంతరము శ్రీరాముని జటలకు చిక్కులు తీసి కేశ సంస్కారములనర్చిరి. అభ్యంజన స్నానానంతరము ఆ స్వామికి చిత్రములైన హారములను అలంకరించిరి. కస్తూరి మున్నగ సుగంధాదికమై సుగంధాధికములతో మైపూతలను కావించిరి. అమూల్యములైన పట్టు పీతాంబరములను ధరింపజేసిరి. ఇప్పుడు సర్వాలంకార శోభితుడైన శ్రీరామచంద్ర ప్రభు సింహాసనంపై విరాజిల్లును. ఇక్ష్వాకుల కులవర్ధనుడు, వీరుడు, సర్వశుభ గుణాన్వితుడు ఆయన శత్రుఘ్నుడు రామలక్ష్మణులు ఇరువురిని సువర్ణ హారాదులను అలంకరింపజేసెను. పిదప నిర్మల మనస్సులతో దశరథుని పత్నులు అందరూ సీతాదేవిని స్వయముగా అలంకరించిరి. అనంతరము పుత్రులపై అమితమైన వాత్సల్యము గల కౌసల్యాదేవి పట్టుబట్టి వానర పత్నులందరికీ మనోజ్ఞముగా అలంకరించెను. పిమ్మట శత్రుఘ్నుని సూచనపై సుమంత్రుడను రథసారథి రథమును సర్వాంగ సుందరముగా సిద్ధపరిచి మేలైన గుర్రములను పూంచి రాముని సన్నిధికి తీసుకుని వచ్చెను. అంతటా సత్యపరాక్రముడు మహాబాహువు అయిన శ్రీరాముడు సూర్య మండలము వలె తేజోవిలసితమైన ఆ దివ్య రథమును జూచి దానిపై అధిరోహించెను. దేవేంద్రుని వలె దివ్య తేజస్సులతో అలరారుచు స్నాతులైయున్న సుగ్రీవుడు, హనుమంతుడు అపూర్వములైన వస్త్రములను అమూల్యములైన కుండలములను ధరించి రాముని రథము వెంట అయోధ్యాభిముఖులై అనుసరించిరి. మేలైన ఆభరణములను మెలమెల మెరయుచున్న కుండలమును దాల్చియున్న సుగ్రీవ పత్నులు సీతాదేవితో కూడి అయోధ్యానగర వైభవమును దర్శించుటకై కుతూహలపడుచు తగిన వాహనములపై నంది గ్రామము నుండి అయోధ్యకు బయలుదేరిరి. తరువాతి శ్లోకాలు రేపు విందాం. రేపు శ్రీరాముని పట్టాభిషేకము మహోత్సవమును మనం విందాం. ధన్యవాద్. Thank you. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.